Hello friends, welcome to R N Johi channel. Bhogi రోజు మా బాబు జోహిత్కి మేము భోగి పళ్ళు పోసామండి. సో అది ఎలా చేసాము అనేది ఈ వీడియోలో చూసేయండి. అసలు భోగి పళ్ళని పిల్లలకి ఎందుకు పోస్తారు అంటే, భోగి పళ్ళను పోయడం వలన పిల్లలకి సూర్యుని యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి జ్ఞానవంతులుగా శక్తివంతులుగా అవుతారని భోగి పళ్ళు పోస్తారంటండి. అసలు భోగి పళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పంటే దానికి ఒక చిన్న స్టోరీ నేను ఎక్కడో విన్నాను, సో మీకు కూడా చెప్తాను. విష్ణుమూర్తి ఒకసారి ఘోరమైన తపస్సు చేసి తను దేవతల యొక్క శక్తులంతా గ్రహించాడంట. సో ఆ విషయం తెలిసిన దేవతామూర్తులందరూ కలిసి విష్ణుమూర్తికి ఒక అభిషేకం లాంటి చేయాలి అని చెప్పి అనుకున్నారు. అది దేంతో చేశారంటే రేగి పళ్ళు, బదరీ ఫలం అని కూడా అంటారంట వీటిని. వీటితో అభిషేకం చేద్దామని చెప్పి అనుకుంటే ఆ విష్ణుమూర్తి చిన్నపిల్లడు రూపంలాగా మారిపోయాడంట. సో అందుకని చిన్నపిల్లలకి భోగి రోజు రేగి పళ్ళని పోస్తూ తన దిష్టి అంతా పోవడం కోసం, జ్ఞానంగా శక్తివంతులుగా ఉండటం కోసం ఇలా భోగి పళ్ళుని చిన్న పిల్లల దగ్గర నుంచి లెవెన్ ఇయర్స్ లోపు వరకు పోసుకోవచ్చు అంటండి. సో ఇది నాకెవరో చెప్తే నేను విన్నాను. మా బాబుకి ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం. భోగి రోజు దిగిన కొన్ని ఫొటోస్ నేను షేర్ చేశాను, చూసేయండి. ఇది భోగి రోజు అనమాట. జోహిత్ని చైర్లో కూర్చోబెట్టాను నేను. భోగి పళ్ళు పోసిన తర్వాత ఇలా చూస్తున్నాడు, నేను పక్కనే ఉన్నాను అప్పుడు. ఇదంతా భోగి రోజు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో నుంచుని ఉన్నాడు. ఇది వాళ్ళ అక్కతో కలిసి జోహిత్ ఫోటో, వైష్ణవి వాళ్ళ అక్క. ఇది కనుమ రోజు, సారీ సంక్రాంతి రోజు అనమాట. వాళ్ళ డాడీ తను ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకున్నారు. మేము రీసెంట్గా తిరుపతి వెళ్ళొచ్చాం, సో అందుకని గుండె అనమాట. ఈ డిఫరెంట్ యాంగిల్స్ చూడండి జోహిత్వి. ఇక్కడ మంచిగా నవ్వేస్తున్నాడు. ఫొటోస్ అంటే యాక్టివ్ అయిపోతాడు మా జోహిత్. ఇక్కడ మొబైల్ ఇచ్చి పై పంచి ఉంటుంది కదా, అది కూడా వేసాం. ఇది మా హౌస్ దగ్గర ఈవినింగ్ టైంలో ఆడుతున్నాడు. ఇది రాకీ, మా డాగీ అన్నమాట. ఇది చామంతి పూలు. ఊరికే గార్డెన్లో ఈవినింగ్ టైంలో కూర్చున్నాడు. కనుమ రోజు మా చిన్న పూజ అనమాట ఇది. ఇవి పెద్దలకి పెట్టుకుంటారు కదండి అవి. ఆ రోజు కనుమ రోజు జస్ట్ మా అత్తగారు మేము మా ఫ్యామిలీ మొత్తం ఫొటోస్ దిగాం. మా అత్తగారు మా మామగారు ఫొటోస్ అన్నమాట ఇవి.
JOHITH ఆ రోజు మంచి యాక్టివ్గా ఉన్నాడు. మా హస్బెండ్, నేను, మా జోహిత్తో డిఫరెంట్ ఫొటోస్. ఇక్కడ చూడండి, పెదరాయుడులాగా చేయెత్తాడు కదా జోహిత్. మా ఫ్యామిలీ ఫోటో, మా మదరు జోహిత్ కలిసి దిగిన ఫొటోస్, మా అత్తగారు, మా అమ్మగారు. ఇక్కడ నేను, మా అత్తగారు, మా అమ్మగారు ముగ్గురం కలిసి దిగింది. సిక్స్టీన్త్కి మా జోహిత్కి nine months completed. So నైన్తో ఇలా ఫోటో తీసాం అనమాట ఈ మంత్. ఇక్కడ ఏడుస్తున్నాడు. ఇది మా ఇంటి దగ్గర గులాబీ ఎల్లోది చూడండి, ఒక బంచ్లా ఉంది, చాలా బాగుంది. సో కాసేపు వీడియో తీసాం మేము, చాలా బాగుందని చెప్పి. ఇది మా ఇంటికి పక్కనే గన్నేరు పూలు, నెక్స్ట్ మందార పూలు. జస్ట్ ఒక రౌండ్ వేస్తాను అనమాట. మా ఇంటి బయట ప్లేస్ ఇది, గార్డెనింగ్. మామయ్య గారికి గార్డెనింగ్ చాలా ఇంట్రెస్ట్. సో ఇవన్నీ కేర్ తీసుకునేది ఆయనే. చామంతి పూలు ఇవి బాగా పూసినాయి కదండి మంచిగా. నెక్స్ట్ రోజెస్. ఇక్కడ మా హస్బెండ్ జోహిత్ ఉన్నారు. రాకీ, మా డాగి పేరు రాకీ అన్నమాట. రాకీ ఇక్కడ ఉంది. ఇది ఇలా మంచిగా ఆడుతూ ఉంది. మా జోహిత్ అయితే దీన్ని చూస్తే దాన్ని పట్టుకుని దాని మీద పడిపోవాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. దాని దగ్గరికి వెళ్తే నేను వీడియో తీస్తున్న టైంలో దాని మీద పడిపోతున్నాడండి. నాకేమో భయం వేస్తుంది, అది ఎక్కడ మీదకి వస్తుందో అని చెప్పేసి. ఈవినింగ్ టైంలో సో ఆ చెట్టు దగ్గర మాత్రమే దాని హౌస్ లాగా ఫీల్ అవుతూ అక్కడే ఉంటుంది మ్యాక్సిమము. Close view Rocky, మా హస్బెండ్ జోహిత్. ఆ రోజెస్ పెటల్స్ని పీకేయడానికి ట్రై చేస్తున్నాడు. చేతికి ఏదిచ్చినా సరే తను పీకేయడం, లాగేయడం ప్రజెంట్ అలా ఉన్నాడండి.
సో వాళ్ళ డాడీతో రోజెస్తో ఆడుతున్నాడు.
Topical. Rub it on and watch it go. Make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Bhogi రోజు మేము రేగిపళ్ళు, శనగలు, తాంబూలాలు, బంతిపూలు, అక్షంతలు, చెరుకు ముక్కలు భోగిపళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి సో ఇవన్నీ రెడీ చేసుకున్నామండి. ఒక ప్లేట్లోనేమో దీపారాజన చిన్న కృష్ణుడు ఉంటాడు కదా, ఆ చిన్న కృష్ణుడు ప్రతిమ ఒకటి తీసుకున్నాము ఒక ప్లేట్లో. చిల్లర నాణ్యాలు కూడా భోగిపళ్ళులో యాడ్ చేసుకోవాలి. ఇవి ఎలా ప్రిపేర్ చేసామంటే ఆ గిన్నెలో ఉన్నాయి కదండి, అవి భోగిపళ్ళు, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, చిల్లర నాణాలు, అక్షింతలు, బంతిపూలు, ఇంకేమైనా చామంతి పూలు మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. అవన్నీ కలిపేస్తే మనకి భోగిపళ్ళు రెడీ అయిపోతాయి. కొంచెం శనగలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వీటి వీడియో అన్నమాట. ఇలా ప్లేట్స్లో జ్యోతి ముందు బాగుంటుందని చెప్పి సిల్వర్ కలర్ ప్లాస్టిక్ అన్నమాట ప్లేట్స్ అవి. సో వాటిలో నేను ఇలా రౌండ్గా పెట్టేసుకున్నాను. చిన్న పిల్లోడు కాబట్టి హైట్ తక్కువ కదా, అందుకే నేను అక్కడ ఏ టేబుల్ యూస్ చేయలేదండి, డైరెక్ట్గా కిందే పెట్టేసుకున్నాను. ఇక్కడ జోహిత్ని చైర్లో కూర్చోబెట్టాను. సో వదిలేస్తే తను ముందుకు పడిపోతున్నాడని చెప్పేసి నేను పట్టుకుని ఉన్నాను తన్ని. పక్కన మా అక్క కూర్చుని ఉంది. దీపారాజన వెలిగించేసి ఫస్ట్ చిన్ని కృష్ణుడికి three times clockwise, three times anti clockwise తిప్పి వేసిన తర్వాత భోగిపళ్ళు నెక్స్ట్ బేబీకి స్టార్ట్ చేయాలంట. సో అలా ఫస్ట్ కూర్చోగానే తనంతా దీపారాజన చూస్తున్నాడు. ఫస్ట్ పెద్దవాళ్ళు మా అత్తగారు మామగారు ఇద్దరు భోగిపళ్ళు వేస్తున్నారు.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. హే భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కళకళలాడంగా. సంబరాల సంకురాత్రి శోభను కొని రాగా, సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములల రంగా. భోగి పండుగ చేదాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేదాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళను పోదాము, రేగు పళ్ళను పోదాము.
ఫైనల్గా నేను మా హస్బెండ్ జోహిత్కి భోగి పళ్ళు పోస్తున్నాము. యాక్చువల్గా ఫస్ట్ మదరే పోయాలంట, బట్ మా అత్త మామగారు పెద్దవాళ్ళు ఉన్నారులే అని చెప్పేసి నేను పట్టుకుని కూర్చున్నానుగా, సో నాకు ఆ ఛాన్స్ రాలేదు. ఫైనల్గా మేమిద్దరం జోహిత్కి భోగి పళ్ళు పోస్తున్నాం అనమాట. జోహిత్ అయితే అప్పటి వరకు మధ్య మధ్యలో ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాడు చూడండి ఏడుపు. సంక్రాంతి రోజు మా హస్బెండ్ జోహిత్ సేమ్ డ్రెస్ వేసుకున్నారు. కొంచెం వెంకటేశ్వర స్వామి నామాలు కూడా పెట్టుకున్నారు. సో ఆ రోజు మ్యాచింగ్ మ్యాచింగ్ అంట వాళ్ళ డాడీ తను. వాళ్ళ డాడీ ఇటు వీడియో వైపు చూడమని అంటున్నా సరే తను చూడకుండా ఒక డిఫరెంట్గా నవ్వుతున్నాడండి. సో తన స్మైల్ అనమాట, కొత్తగా నేర్చుకున్నాడు ఆ రోజే ఒక రకమైన స్మైల్, చాలా ఫోర్స్ఫుల్గా నవ్వుతున్నాడు. సో అది తను వాళ్ళ డాడీ తను నవ్వుతున్నారు ఆ వీడియోలో.
ఈవినింగ్ టైంలో జోహిత్ రాఖీ పక్కన కట్టేసి చూసాము, ఏం చేస్తాడా అని చెప్పి. కానీ రాకీని చూస్తుంటే జోహి దాని వైపే చూస్తున్నాడు, దానితో పట్టుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నాడు. అది డాగీలాగా ఫీల్ అవట్లా, రాకీని ఒక బొమ్మలా అనుకుని టచ్ చేస్తే ఏమందేమో అనుకుంటున్నాడు. మాకేమో టచ్ చేస్తే ఏమైద్దో, కరుస్తుందేమోనని మాకు భయం వేస్తుంది. రాకీ కూడా అలా జోహీని చూస్తా కొంచెం అది కూడా ఎగురుతూ ఉందన్నమాట. సో రాకీతో ప్లేయింగ్ అనమాట మా జోహిత్. ఈవినింగ్ టైంలో అక్కడ చామంతి పూలు బాగా పూసినాయి అని చెప్పేసి నేను అక్కడ చైరేసి జోహిని కూర్చోబెట్టాను. ఫొటోస్ తీద్దామనే నేను అక్కడ కూర్చోబెట్టాను. జోహి అక్కడ ఆ మూలన కూర్చొని ఉన్నాడు. ఇది ఆ రోజు న్యూ వాకర్ తీసుకొచ్చామండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ జోహి దాన్ని అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఓకే అండి, మరి భోగి పళ్ళు వ్లాగ్ అయిపోయింది. Please like, comment, share and subscribe. Thanks for watching.